హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ- ఏంటి నన్ను ఇలా రెడీ అయ్యాని చూస్తున్నారా? ఆ, మీరు చూసింది కరెక్టే. నేను ఎందుకు ఇలా రెడీ అయ్యానంటే మా స్కూల్లో మా స్కూల్లో my family ఆక్టివిటీ ఉంది. సో అందుకనే నేను ఇలా రెడీ అయ్యాను. ఇళ్ళలోని ఫ్రెండ్స్ తాత లెక్క నన్ను చూసి నాకే నవ్వు వస్తుంది గాయస్. టైం సరిపోలే గాయస్ రెడీ అయ్యే వరకు. నేను ఆ రోజు పోయి పోయి లేట్లో లేచినాను గైస్. అవన్నీ చూడండి, హీరో లెక్క ఎట్లా నడుస్తున్నాడో, మస్తు నడుస్తున్నా ఫ్రెండ్స్. నా వేషాలు చూసారా ఫ్రెండ్స్? నేను తాత లెక్క రెడీ అయినా కానీ కానీ నేను ఎంత స్టైల్ కొడుతున్నాను చూడండి. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా రెడీ అయ్యారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ కూడా చాలా బాగా రెడీ అయ్యారు. Father, mother, grandfather and grandfather అలా రెడీ అయ్యి వచ్చారు అందరు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవ్వర బిడ్డ ఎక్కడ నడుస్తున్నాడు బిడా? అదిగోండి మా ఫ్రెండ్స్ వచ్చేసారు. ఎలా ఉన్నారు గాయస్? మా ఫ్రెండ్స్ నేను ఇంకా మా ఫ్రెండ్స్ కన్నా అయితే అమ్మమ్మ రా అమ్మమ్మ రాగా రెడీ అయ్యి వచ్చింది. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. నేను చూడండి ఎలా ఉన్నాను. లాస్ట్కి నా లుంగి అనిసిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఆయ- మా ఆయమ్మ గుర్తు పెట్టింది. అందుకే అలా వచ్చింది ఫ్రెండ్స్ నా ఫోటో. చూడండి ఇప్పుడు వస్తుంది అగ్గు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నా వీడియో నచ్చితే like and share, subscribe చేసుకుని గాయ్స్. బాయ్.